హుజూర్ నగర్ టీచర్స్ కాలనీలోని వేంచేసి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో దసరా మహోత్సవాల్లో భాగంగా రోజుకో అవతారంలో భక్తులకు దర్శనం ఇస్తూ మూలా నక్షత్రం కావున సరస్వతి దేవిగా భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. అమ్మవారి మూల విరాట్కి పంచామృతములతో అభిషేకం చేసిన పవన్ అయ్యవారు శిష్యుడు అఖిల్ అయ్యవారు ఆధ్వర్యంలో అమ్మవారు రజిత కవచంతో వెలిగిపోతూ భక్తులకు దర్శనం ఇచ్చిన అమ్మవారు. అభిషేకం, కుంకుమ పూజ, చండీ హోమం, సాయంత్రం వేళ ప్రతిరోజు పల్లకి సేవ నిర్వహిస్తున్న పురోహితులు, తీర్థ ప్రసాదాల వినియోగం. ఈ కార్యక్రమంలో శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయ చైర్మన్ సోమ లక్ష్మణ సరస్వతి, కమిటీ సభ్యులు మరియు టీచర్స్ కాలనీ అధ్యక్షులు Prabhakar Reddy, teachers colony committee సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో ఎంతో వైభవంగా నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. శ్రీమాన్ వంగీపురం పవన్ కుమార్చార్యులు గురుగారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా జరుగుతుంది. వారి యొక్క తమ్ముడు శ్రీమాన్ ఉండ్రుకొండ అఖిలాచార్యులు గారి ఆధ్వర్యంలో కూడా రోజు రోజుకి అమ్మవారు ఒక్కొక్క అలంకారంలో విశేషించి భక్తులందరూ కన్నుల పండలగా వీక్షిస్తూ స్వయంగా బాసరల అమ్మవారు ఇక్కడికే వేయించేశారా అన్నట్టుగా ఎంతో అందంగా అమ్మవారిని అలంకారంతో తీర్చిదిద్దుతున్నాడు. అందులో భాగంగా ఈరోజు మూలా నక్షత్రంగా విశేషించి అమ్మవారికి మూలా నక్షత్ర హోమం, గణపతి నవగ్రహ హోమాలు జరిగాయి. అనంతరం సుమారుగా వంద మందితోటి అక్షరాభ్యాసం కూడా ఇక్కడ జరుపుకోవడం జరిగింది. వాళ్ళందరికీ అలానే హుజూర్నగర్ పట్టణ గ్రామంలో అందరికీ కూడా ఆ జ్ఞాన సరస్వతి అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
దేవాలయంలో జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవాలయంలో గత ఏడు రోజులు, ఈరోజు ఎనిమిదవ రోజు జ్ఞాన సరస్వతి అవతారంలో పూజలు జరుగుతూ ఉన్నాయి.
కొద్దిగా గట్టిగా చెప్పండి.
అంగరంగ వైభవంగా దాదాపు ఐదుగురు బ్రాహ్మణుల గ్రూప్తో అత్యంత వైభవంగా మంత్రోచ్చారణలతో భక్తితో చాలా శ్రద్ధగా అనేటువంటి బాగా భక్తితో జరుగుతూ ఉన్నాయి. దీనికి యావత్ హుజూర్ నగర్లో ఉన్నటువంటి భక్తులందరూ వచ్చి ఈ యొక్క పూజలో పాల్గొంటున్నారు. చాలా ప్రాశస్త్యమైనటువంటి ఈ సరస్వతి దేవాలయం హుజూర్ నగర్లో ఉండడం అనేటటువంటి మన అదృష్టం. దాన్ని అందరూ కూడా ఇంకా రానటువంటి వారు మిగిలిన మూడు రోజులు పూజలో పాల్గొని దేవాలయాన్ని సందర్శించి దేవాలయ అభివృద్ధిలో అందరూ పాలు పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమాలకి మన కొట్టుముత్తు సోమలక్ష్మి గారు చైర్మన్ గిరిలో ఈ దేవాలయం దినదినాభివృద్ధిగా వస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరము టీచర్స్ కాలనీలో సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు గంటల వరకు బతుకమ్మలని తీసుకురమ్మని చెప్పాము. ఆ బతుకమ్మలు వచ్చిన వాటిలలో సెలెక్ట్ చేసి నాలుగు ప్రైజులు ఐదు వేలు, మూడు వేలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు వరుస క్రమంలో నాలుగు బహుమతులు మరియు అందులో పాలు పంచుకున్న ప్రతి బతుకమ్మకు కన్సోలేషన్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది అభివృద్ధి కమిటీ తరఫున మరియు ఆలయ కమిటీ తరఫున. ఈ యొక్క సజ్జల బతుకమ్మ కూడా అత్యంత వైభవంగా ఆనందోత్సాహాలతో జరిపి అందరూ కూడా దాంట్లో పాలు పంచుకోవాలని చెప్పి ఆలయ కమిటీ తరఫున, టీచర్స్ కాలనీ కమిటీ తరఫున కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నారాయణ, ఈ టీచర్స్ కాలనీలో గత పన్నెండు సంవత్సరాలుగా మరి మా అధ్యక్షురాలు సోమలక్ష్మి గారి అధ్య అధ్యక్షతన ఎంతో అద్భుతంగా దసరా శరన్నవరాత్రోత్సవాలు, ఇతర ఉత్సవాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి మన కోదాడ వంగీపురం పవన కుమారాచార్యుల వారు, వారి శిష్య బృందం అఖిల కుమారాచార్యుల వారి ఆధ్వర్యంలో చాలా చాలా అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈసారి కాలనీ అభివృద్ధి కమిటీ కూడా మా చైర్మన్ గారితో కలిసి ఇంకా ఇంకా చాలా గొప్పగా అటు బతుకమ్మలు కానీ, ఇటు హోమాలు కానీ, అటు అక్షరాభ్యాసాలు కానీ, ఇతరత్ర ఏ కార్యక్రమాన్నైనా సరే వారికి తోడుగా ఉండి ఈ నడుపుతూ విజయవంతం చేయడం జరుగుతుంది. ఈ యొక్క క్షేత్రం బాసర క్షేత్రం అంతా కావాలని, భారతదేశంలో నలుమూలలా ఉన్న అందరూ వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకోవాలని, ఈ ఆలయాన్ని దినదిన ప్రవర్ధమానం చేసుకోవాలని కోరుతూ సెలవు.
కాలనీలో ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి దేవాలయంలో ప్రస్తుతం జరిగేటువంటి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం అన్ని చోట్ల జరిగే నవరా నవరాత్రి ఉత్సవాలు అంటే ఎక్కువగా అలంకరణ మహోత్సవాలు చూస్తాము. ఇక్కడ ప్రత్యేకించి హోమాలు కూడా ఏ రోజుకు ఆ రోజు అమ్మవారి ఏ అలంకారం అయితే ఆ అలంకారానికి సంబంధించినటువంటి హోమాలు ప్రత్యేకంగా జరపబడుతూ ఉంటాయి. ప్రతిరోజు ఉదయాన్నే ఆ అమ్మవారి సహస్రనామాలతో చక్కగా అంతకంటే ముందు ఉత్సవ విగ్రహానికి అభిషేకము, అనంతరము సహస్రనామార్చన, కుంకుమార్చన, సాయంత్రము లలితా సహస్రనామ పారాయణము, గీతా ప్రవచనము మరియు అత్యంత వైభవంగా పల్లకి సేవ కూడా ఇక్కడ నిర్వహించబడుతూ ఉంది. ఇట్టి కార్యక్రమాన్ని చూడనటువంటి వ్యక్తులము దురదృష్టవంతులమే అవుతామని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇంకా కూడా ఇంకా మనకి మూడు రోజులు ఈ శరన్న శరన్నవరాత్రుల్లో మిగిలి ఉన్నవి. రానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చి ఆ అమ్మను దర్శించుకొని అమ్మవారి అభిషేకం ఈ రోజు ప్రత్యేకించి మూలా నక్షత్రంలో జరిగినటువంటి అభిషేకాన్ని తిలకిస్తే అమ్మవారి మీద పాలతో జరిగేటువంటి అభిషేకం చూస్తున్నప్పుడు అమ్మవారు ప్రత్యేకంగా కళ్ళు తెరుచుకున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా సరే ఈసారి గమనించగలరు. పసుపు నీళ్లు అమ్మవారి మీద పడ్డప్పుడు కానీ, పాలు అమ్మవారి మీద పడినప్పుడు కానీ కళ్ళు మూసుకున్నట్టుగా అనిపించే కళ్ళు తెరుచుకుంటాయి ఇట్లా ప్రత్యేకంగా. మామూలు మానవులమైతే ఏదైనా తల మీద పడ్డప్పుడు కళ్ళు మూసుకుంటాము, కానీ ఆ అమ్మ కళ్ళు తెరిచి మనకేదో చెబుతూ ఉన్నట్టుగా, జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అలాంటి విషయాన్ని ప్రతి నెల జరిగేటువంటి మూలా నక్షత్ర అభిషేకంలో కూడా ఎక్కువ మంది భక్తులు పాల్గొని దాన్ని తిలకించి, అలాంటి దృశ్యాన్ని తిలకించి అందరూ ధన్యులు కావాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్.
అమ్మవారి దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా చదువు బాగొచ్చింది. మెయిన్ ఒక అమ్మాయి విజయవాడ దగ్గర ఆరు సంవత్సరాల పాప చదువు రాలే, ఏమీ చేయలే. మన వంగి పవన్ కుమారాచార్యులు గారు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఆ స్వామిని అడిగితే, మీరు హుజూర్నగర్ జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవాలయానికి రండి, నేను అక్కడ బీజాక్షరాలు దిద్ది చూపిస్తాను, మీ అమ్మాయికి చదువు వస్తుందంటే ఇవాళ భగవద్గీత చదువుతుంది ఆ పాప. ప్రతి నెల తండ్రిని తీసుకొని వచ్చి దర్శనం చేసుకొని పోతుంది. ఈరోజు కూడా ఒక బాబుకి నాలుగ మీద బీజాక్షరం రాయడం జరిగింది. మన అయ్యగారు రాశారు. వారికి ఎంత చదువు అంటే అంత చదువు వస్తుంది. అయితే ఇవాళ మనం పంచిన పేపర్లు కూడా పిల్లలు కానీ పిల్లల తరఫున తల్లిదండ్రులు కూడా రాసి అందులో ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా ఉండీలు వేయగలరని తప్పకుండా కోరుకుంటున్నాను. మీ పిల్లలు మంచిగా చదువుకుంటారు.